vrushabha rasi phalithalu. తులా వృషభయోర్భృగు. తులా వృషభాలకి శుక్రుడు అధిపతి. ఆ శుక్రుడు పంచమంలో బాగున్నాడు. ఒక రాహు బాగున్నాడు. మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు. ఈ వృషభ రాశి చాలా క్రిటికల్గా ఉంది. ఈ రాశికి 9 గ్రహాల్లో 1 శని, 2 గురువు, 3 కుజుడు, 4 బుధుడు, 5 రవి, 7 కేతువు. అంటే 6 గ్రహాలు బాగాలేవు. 6 గ్రహాలు 7 గ్రహాలు బాగాలేవు. శని, గురువు, కుజుడు, బుధుడు, రవి, కేతువు, 6 గ్రహాలు బాగాలేవు. బాగున్నట్టుగా ఉన్నటువంటి గ్రహాలు ఏమిటాయంటే రాహువు, శుక్రుడు. 8 గ్రహాల్లో 6 గ్రహాలు బాగాలేవు, 2 గ్రహాలే బాగున్నాయి. రాహు ఒకడు, శుక్రుడు ఒకడు బాగున్నాడు. ఈ రాహు వల్ల వచ్చేది ఏమిటయా ప్రయోజనం అంటే, మీకు ఇదివరకు ఎప్పటి నుంచైనా రావాల్సిన డబ్బులు ఉండేటట్లయితే ఆ డబ్బులు ఖచ్చితంగా మీకు వస్తాయి. ఎప్పటి నుంచో ఎవరికో ఇచ్చో, ఏదైనా లిటిగేషన్లో పడో, ఇక రావు అని ఆశలు ఎదుర్కొన్నవి ఏమైనా ఉంటే అవి మాత్రం ఈ వృషభ రాశి వారికి రావటానికి బాగా అవకాశం కనపడుతోంది. రాహు ఏకాదశంలో ఉన్నాడు. అయితే ఈ రాహు బాగుంటే ఏమిటయా అంటే పెద్దగా కష్టపడే పని లేదు. ఇంట్లో కూర్చున్నా కూడా తను చేసే వృత్తి చేయరా ఇంటికి వచ్చి వ్యాపారస్తుడే ఉన్నాడు అనుకోండి, ఇవాళ షాపు తీయలేదు, కానీ షాపుకు కాదు, షాపు చేయకపోతే ఇంటికి వచ్చైనా సరే కొట్టు తాళం తీసి కొనుక్కొని వెళ్తాడు. మామూలుగా అయితే ఏమవుతుంది, ఈయన కొట్టు తీయలేవా ఇంకో కొట్టు కొనుక్కుందాం అనుకుంటాడు. అట్లా జరగదు. అంటే రాహు అట్టా ఉన్నాడు, ఆ పక్క కొట్టు వాడు అనుకుంటాడు. ఒరే ఇక్కడికి వచ్చాడు, కొట్టు చూశాడు, తాళం పెట్టింది, నేను పిలిస్తే కూడా పలకుండా పోయినాడు, పోయి వాడిని పిలుచుకొచ్చుకొని కొనుక్కున్నాడు, వాడు రాహు అట్టా ఉందిరా, మన దరిద్రం ఇట్టా ఉందనుకుంటారు. రాహు బాగుంటే అట్లా అనుకోకుండా ఇంట్లో కూర్చున్నా కూడా ఆదాయం వస్తుంది. శుక్రుడు బాగున్నాడు. శుక్రుడు బాగుంటే భార్య వల్ల, ఇంటి వల్ల అన్ని విధాలు కూడా బాగుంటుంది. రాహువు సహకరిస్తాడు, శుక్రుడు సహకరిస్తాడు. ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇంటి రిపేర్లున్నా, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా కొనుక్కోవాలనుకున్నా అన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి రాహువు శుక్రుడు ఇద్దరే బాగున్నారు. బాగుండనటువంటి గ్రహాలు శని, గురువు, కుజుడు, బుధుడు, రవి, కేతువు, ఇన్ని గ్రహాలు బాగాలేవు. ఈ గ్రహాలకు ఏం చేయాలి? శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి.
తర్వాత గురువుకు 16,000 జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వాలి. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. బుధుడికి 17,000 జపం చేయించుకొని పెసలు దానం ఇవ్వాలి. రవికి 6,000 జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వాలి. కేతువుకి 7,000 జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. అయ్యో, 9 గ్రహాల్లో 6 గ్రహాలు చెబుతున్నాడు, ఏంటి మన పరిస్థితి అని ఆలోచించడం కాదు చేయాల్సింది. అవసరం వచ్చినప్పుడు దానికి తగిన చర్య తీసుకోవాలి. ఇప్పుడు కాలికి దెబ్బ తగిలింది, గోరు కదిలింది కదా అని వదిలేసి ఊరుకుందామా? దానికి వైద్యం చేయిస్తే ఏమీ లేదు. వైద్యం చేయించకపోతే గోరు పుండు బ్రహ్మరాక్షసిట, ఆ గోరు కదిలింది సెప్టికై వేలు తీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ బాగుండని గ్రహాల గురించి ఆలోచించి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి. మీ జాతకం అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి ముందు ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఏమంటే మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అంటే, డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఏం చేయాలి? హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా మీ జాతకం చూపించుకొని మీకున్నటువంటి దోషాలను పోగొట్టుకొని మీరు శాంతి చేయించుకుంటే మీరు అన్ని విధాలా బాగుంటారు. అయితే ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఏమిటంటే ఎప్పటి నుంచో సంపాదించింది ఇప్పుడు పోగొట్టుకునే పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఇవాటి సంపాదన లేకపోతే మాన, ఇంతకుముందు పోగొట్టుకుంటే ఎట్లా? ఉన్నది బాయ, సంపాదించుకునేది లేకపాయా, అసలు దరిద్రం బట్ట. అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ముందు మీరు జాగ్రత్త పడండి, మీరు శాంతి చేయించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.